108 రకాల వస్తువులతో మామిడి పళ్ళ పట్టి దావత్ అండి. మీరు విన్నది నిజమే. కొత్తగా పెళ్ళైన తన కూతురు అనుష, అల్లుడు సందీప్ల కోసం తీసుకువచ్చిన మామిడి పళ్ళ పట్టి దావత్ అండి. రమేష్ గారు అలాగే మంజుల గారు తమ కూతురు కోసం 108 రకాల వస్తువులు తీసుకొచ్చారండి. మన తెలంగాణ స్పెషల్ మామిడి పళ్ళ పట్టి దావత్ అండి. చూడండి ఎన్ని రకాల వడియాలు, పచ్చళ్ళు, హాట్లు, స్వీట్లు ఎన్ని రకాలు తీసుకొచ్చారు. మొత్తం పొడులు 108 రకాలు తీసుకొచ్చారంటండి. అసలు మామూలు విషయం కాదు. కూతురు అల్లుడి కోసం అన్ని రకాల వస్తువులను రెడీ చేశారంట. మొత్తం 108 రకాలు ఉన్నాయంట. మామిడి పళ్ళు పట్టి దావత్ అంటే అలా ఇలా కాదు, ఏకంగా వెరైటీగా వీళ్ళు ఇన్ని రకాల వస్తువులతో అల్లుడికి సర్ప్రైజ్ ఇచ్చారు వాళ్ళు. వియ్యంపుల కోసం, అల్లుడు కూతురు కోసం వీళ్ళు ఇన్ని రకాల వస్తువులను రెడీ చేశారంట. పురాన్పూల్ హైదరాబాద్లో ఉంటారండి వీళ్ళు.